హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరికీ గుడ్ మార్నింగ్. ఇది శనివారం ఉదయం తీసిన వీడియో అనమాట. ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు కానీ వీడియో మటుకి పెడుతున్నాను. అసలు షార్ట్ వీడియో పెడదామని తీసుకున్నాను. ఇదంతా కూడా లెంత్ ఎక్కువైపోతుందిలే, ఒకసారి లాంగ్ వీడియో పెట్టి కూడా చాలా రోజులు అయిపోతుందని పెడుతున్నాను అనమాట. ఈ మంచు ఏంటండి బాబు, తెల్లవారినాక మంచు పడుతుంది. 2-3 రోజులు నేను చూస్తున్నాను, బాగా మంచు ఎక్కువగా ఉందన్నమాట. మంచు కురిసేటప్పుడు బయట తిరగటం నాకైతే చాలా ఇష్టం. అందుకని పని మధ్యలో వచ్చేసి బయట అంతా వీడియో తీసుకుంటున్నాను. మా ఆయన కనుక ఈ టైంలో చూస్తే పిచ్చి తిట్లు తిడతాడు, ఇంట్లో ఇంత పని పెట్టుకొని నువ్వు వీడియో తీసుకుంటున్నావా అని. కానీ తప్పదు కదా, నాకు ఇష్టమైన పనులు మధ్యలో ఎలా వదులుకుంటాను చెప్పండి. ఈ మంచు కూడా పద్దాకలు కురవదు. ఉదయాన్నే పని చేసుకునేటప్పుడు ఈ మంచు అంతా ఉంటుంది. ఇంక ఇల్లంతా క్లీన్ చేసి చక్కగా తుడిచేసాము. మా ఆయన అయితే పూజ చేసేసారు. అప్పటికి టైం 6:30 అవుతుంది అనమాట. నేను 5, 5:30కి లెగిస్తేనే ఈ పనులన్నీ పూర్తయిపోతాయి. ఈరోజు శనివారం కదా, చక్కగా వెంకటేశ్వర స్వామికి దీపారాధన అయితే చేసుకున్నాము. ఈరోజు టిఫిన్ ఇడ్లీ అన్నమాట. ఇడ్లీ వేసాను, ఇంకా సొరకాయ పచ్చడి అయితే చేశాను. ఉదయం సాయంత్రం కలిపి చట్నీ అయితే చేసాము. మా ఇంట్లో కొంచెం పచ్చళ్ళు గట్టిగానే తింటాంలేండి, అందుకని పిల్లలు పెద్దవాళ్ళు అందరం తింటాము. అందుకని పచ్చడి ఎక్కువ చేస్తాను. వంకాయ ఫ్రై అయితే చేశాను. బాక్స్ పెట్టేయాలి కదా మా ఆయనకి, మా సాయికి ఇద్దరికి బాక్స్ పెట్టేయాలి. అందుకని చెప్పేసి కొంచెం పెందలాడే చేసుకుంటాను పనంతా కూడాను. ఇల్లు క్లీన్ చేసుకోవాలి కదా, బయట పనులే బోల్డ్ ఉంటాయి. ఇక టిఫిన్ ఇడ్లీ పెట్టేశాను, దోశ అయితే వేస్తున్నాను. మా ఆయన తినేటప్పుడే వేడివేడిగా వేసిస్తాను, తినేస్తారు. ఉదయం ఎలా ఉంటుందంటే అంత పరిగెత్తే పనులే, కూర్చొని నిదానంగా చేసుకునేది ఏమి ఉండదు. ఆయన క్యారేజ్ పెట్టాలి, టిఫిన్లు పెట్టాలి, అయిపోతాయి. ఎంతమందికి ఇలా మగవాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు ఎదురొచ్చే అలవాటు ఉంది. నేనైతే ప్రతిరోజు ఇలా ఎదురొస్తాను మా ఆయనకి పనికి వెళ్ళేటప్పుడు. ఇక మా సాయి కూడా చూడండి ఇలా రెడీ అయిపోయాడు. స్కూల్కి వెళ్ళటానికి బాక్స్ అయితే పెట్టేశాను. చూడండి నన్ను ఎలా బెదిరిస్తున్నాడు 5 రూపీస్ కోసం. వీడియో డైరెక్ట్గా పెట్టేశాను, వినండి. రే ప్లేట్ ఇటు తీసుకురా.
నాకు ఇప్పుడు 5 రూపీస్ ఇవ్వు. 5 రూపీస్.
5 రూపీస్ ఎందుకురా?
జనవరి నెలలో ఇలా, డిసెంబర్ నెలలో ఇలా.
జనవరి నెలలో ఇలా, డిసెంబర్ నెల. మొన్న నీకు కొత్త బట్టలు తెచ్చాను.
అవి నేను కొనుక్కుంటా.
మరి తిరుపతి తీసుకెళ్ళాను, అప్పుడు ఎన్ని డబ్బులు అయినాయి, ఎంత కొనిపించాము? 5.
రెండే నేను కొంది.
నేను నీకు ఇవ్వను,
కరెక్ట్గా 150 కొన్నా.
నీ పాకెట్ మనీ అయిపోయింది, ఇంక లేదు.
పాకెట్ మనీ తీసుకుంటావు నాకు.
ఇవ్వలే, నా దగ్గర డబ్బులు లేవు ఈరోజు.
నిజం చెప్పు,
స్కూల్ టైం అవుతుంది.
తీస్తే బయటికి డబ్బులు తీస్తే
ఎక్కడి నుంచి తీ
వీడియో ఆపి
తీయి, వీడియోలో నుంచి తెస్తే ఎక్కడున్నాయి?
తీస్తా ఆపు.
ఎక్కడున్నాయిరా?
దారపండ్లన్నీ పాడైపోతాయి అలా దిగాక.
మరి దీంట్లోనే ఉంది దారికొండలు సరిపోతాయి.
చెప్పానుగా లేవని.
ఉన్నాయి.
నువ్వు స్కూల్ టైం అవుతుంది వెళ్ళు.
నాకు 5 రూపీస్ కావాలి.
ఎందుకు? ఏం కొనుక్కుంటా?
కొనుక్కుంటాను.
ఏం కొనుక్కుంటా?
Biscuit packet.
Biscuit packet కొనిపిస్తా సాయంత్రం.
ఆహా, నాకు ఇప్పుడే కావాలి.
రే
నాకు ఇప్పుడే కావాలి.
నీకు దెబ్బలు పడతాయి ఈరోజు. ఇంకా
నాకు ఇప్పుడే కావాలి. నాకు ఇప్పుడే కావాలి.
సన్న కర్ర చేసావు కదా నీకోసమే.
ఇవ్వు. 5 రూపాయలు ఆడున్నాయి.
ఇంకా ఇక్కడ ఏంటంటే మా సాయి 5 రూపీస్ కోసం నా మీద గొడవ పడుతున్నాడు. మీకు అర్థమై ఉంటుంది. పిల్లలకి మేము డబ్బులు అనేది అలవాటు చేయలేదండి. ఏం కావాలో అవన్నీ కొనుక్కొచ్చి ఇస్తాం కానీ డబ్బులు అయితే ఇవ్వము. వాళ్ళు డబ్బులకి అలవాటు పడ్డారంటే ఉన్నా లేకపోయినా ప్రతిరోజు డబ్బులు ఇవ్వమని గొడవ చేస్తారు. ఫస్ట్ నుంచి మా ఇద్దరు పిల్లలకి మేము డబ్బులు అలవాటు చేయలేదు. అందుకే వారానికి ఒకసారి కానీ 10 రోజులకి అలా ఒక 5 రూపీస్ 10 రూపీస్ అంతకంటే ఎక్కువ ఇవ్వము. ఎందుకంటే మనం ఉండే పద్ధతిలో మనం ఉంచాలి పిల్లల్ని, ఉన్నా లేకపోయినా ఒకేలాగా ఉండాలనేసి మేము అలా అలవాటు చేసాము. 5 రూపీస్ ఇచ్చాను, తీసుకొని వెళ్ళాడు. ఇంకా మరీ గట్టిగా ఉండము, పిల్లలకు కావాల్సినవన్నీ కొనిపెడతాము. అందుకే వాళ్ళు కూడా ఇబ్బంది పడరు. ఇల్లంతా మళ్ళీ నీట్గా క్లీన్ చేశాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఎక్కడెక్కడే సర్ది గిన్నెలన్నీ బయటేసుకున్నాను. ఈరోజు ఎందుకో బ్యాగ్ తీసుకువెళ్ళలేదు, బ్యాగ్ వద్దన్నారంట, అందుకని బ్యాగ్ ఇంటికాడ పెట్టేసి వెళ్ళిపోయాడు సాయి. పనంతా అయిపోయినాక కర్టన్స్ వేయటం, ఇంక ఇల్లు కిటికీలు వేయటం, దువ్వ పడకుండా ఉంటుంది. నేను పద్దాకలు క్లీన్ చేస్తూనే ఉంటాను, ఏదో ఒక రూపంలో దువ్వ వస్తూనే ఉంటుంది. ఇంకా వాళ్ళు వెళ్ళంగానే నేను బయట పనులు అనేది స్టార్ట్ చేస్తాను. గిన్నెలు బట్టలు ఉంటాయి, అవే నాకు గంట గంటన్నర పడతాయి అన్నమాట. ఎందుకంటే మా ఆయన సిమెంట్ పని చేస్తారు కదా, ఎక్కువగా మురికి అవుతాయి. ఇక ఉదయం 5 గంటలకు లేచినప్పుడు ఇలా నీళ్ళ తపాలనేది వేస్తాము. ఆ నీళ్ళు కాగుతూ ఉంటాయి, అందరూ వేడి నీళ్ళే పోసుకుంటాము. 2 పూటల స్నానాలు కాబట్టి మా ఆయన ఉదయాన్నే స్నానం చేసి దీపారాధన చేసి వెళ్తాడు. ఇక సాయి స్నానం చేస్తాడు. చలికాలం కదా, వేడి నీళ్ళు అయితే కంపల్సరీ. ఇక పనంతా అయిపోయింది. బట్టలు కూడా పిండి ఆరేసాను, కిందే వేస్తున్నాను. పైన వేసానంటే గాలికి వెళ్ళిపోతున్నాయి. ఈ ఎండలకి పెందలాడే ఉతికి ఆరేసుకోవాలి, లేకపోతే ఎండ తక్కువ కదా, అసలు బట్టలు అయితే ఆరట్లేదు. ఇంకా వెంటనే స్నానం చేసేసి ఇంకా నేనండి టిఫిన్ తినేసి మిషన్ అనేది పెట్టాలి. వెంట వెంటనే పనులు చేసుకుంటాను ఉదయాన్నే, లేకపోతే పనులు అవ్వవు, మధ్యాహ్నం దాకా ఇవే చేస్తూనే ఉండాలి. దోశ వేసేసుకొని ఇంకా ఇడ్లీ కూడా పెట్టేసుకొని తింటున్నాను. ఇడ్లీ అనేది వాళ్ళతో పాటే వేసేస్తాను. నాకు దోశ వేసుకోవాలంటే ఎంత ఒళ్ళు బరువో వాళ్ళకైతే నీట్గా వేసేస్తాను, కానీ నేనైతే అంత నీట్గా వేసుకోను. ఇంకా పొయ్యి దగ్గర నుంచొని గబగబా తినేస్తున్నాను. అప్పటికే టైం 10 అయిపోయిందనమాట. లేట్ చేయటం ఎందుకులే అని చెప్పేసి ఇంకా తినేస్తూ ఉన్నాను. బట్టలు అయితే చాలా ఉన్నాయి. నన్ను బెదిరింపులు కూడా బెదిరిస్తున్నారు తొందరగా ఇవ్వమని, అందుకని వాళ్ళ కోసం నేను మళ్ళీ పెట్టాలి మిషన్ అనేసి తినేసి తొందరగా మెషిన్ పెట్టాలి. ఇదిగోండి ఇక్కడ బ్లౌజులు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. నైటే మెషిన్ కూడా పెట్టేసానులేండి. ఒక బ్లౌజ్ సగం కుట్టి ఈ వీడియో అనేది ఎడిటింగ్ చేస్తున్నాను. ఓకే, నచ్చితే లైక్ చేయండి. Bye bye.